అనేక సర్వేలను బట్టి, ప్రజలు మాట్లాడేదాన్ని బట్టి, అనేక విషయాలను బట్టి గమనించినట్టయితే వైసీపీకి 118 నుండి 126 దాకా రావచ్చు. ఆయన చెప్పినట్టు 170 150 జగన్ గారికి వచ్చే పరిస్థితి కష్టము. ఎందుకంటే వాళ్ళు ల్యాండ్ పెరుక్కుంటారని, తర్వాత వచ్చి అనేక రకాలుగా బాగా ప్రచారం ఈయన మీద యాంటీగా చేశారు. తర్వాత వచ్చి లబ్ధిదారులకి మాత్రం కరెక్ట్గా స్కీమ్స్ అన్నీ మాత్రం బాగా అందేటట్టు చేశారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటికే పంపించారన్ని. తర్వాత సచివాలయం వ్యవస్థ ద్వారా వాళ్ళకి అన్ని పనులు అక్కడే జరిగేటట్టు చేశారు. అట్ట కొన్ని అనేక రకాల ప్లస్లు ఉన్నప్పటికీ కొంత మైనస్ ఏంటంటే ఇప్పుడు ఇంకా బాగా అభివృద్ధి చేయలేదు, ఇంకా రోడ్స్ చేయలేదు, తర్వాత అనేక రకాలుగా ప్రచారం చేశారు. మామూలుగా ఎక్కువ గ్రోత్ చేయలేదు ఆంధ్రాని అని చెప్పని. గ్రోత్ చేయాలంటే ఈయన మీద లేదు అది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు అక్కడ అమరావతిలో పెట్టకుండా విశాఖపట్నంలోనే కానీ రాజధాని పెట్టేసి ఉంటే ఈరోజు టాప్ రాజధాని అయిపోయిండు. అమరావతిలో పెట్టిన దానివల్ల చాలా లేట్ అవుతుంది. దీన్ని కంటిన్యూ చేయడానికి ఈయనకి డబ్బులు లేదని చెప్పి విజయవాడ విశాఖపట్నం పెట్టాలనుకున్నారు. కానీ విశాఖపట్నం పెట్టలేకపోయినారు. కనీసం చంద్రబాబు నాయుడు గారు విజయవాడ, గుంటూరు రెండు కలిపి కానీ ఒక రాజధానిగా పెట్టుకుంటే అది నెంబర్ 1గా తయారయ్యిండు. అలా జరగని దానివల్ల గ్రోత్ ఇంజిన్ ఆగిపోయింది. అమరావతి ఒక 20-50 సంవత్సరాలు పట్టిందే కానీ ఒక పెద్ద రాజధానిగా తయారవ్వాలంటే చాలా కష్టమైన విషయం. అందువల్ల మొత్తానికి ఆదాయం వచ్చేది మనకు హైదరాబాద్ తీసేసింది ఎవరు? కాంగ్రెస్, బీజేపీ కలిపి తీసేశారు. మనకు హైదరాబాద్లో దాన్ని విభజించినప్పుడు మనకు ఆదాయం తగ్గిపోయింది. ఆదాయం తగ్గిపోయినప్పుడు ఏ ముఖ్యమంత్రి అయినా ఏం చేస్తారు? అప్పులు చేసి చేయాలా? అప్పులు అయిపోతున్నాయి, శ్రీలంక అయిపోతుంది, ఇదైపోతుంది, అదైపోతుంది అని చెప్పారు. ఈయన స్కీమ్స్ ఇస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈయనకన్నా ఎక్కువ స్కీమ్స్ మేము ఇస్తాము అని చెప్తున్నారు. అప్పుడు మాత్రం అమెరికా అయిపోద్ది, రష్యా అయిపోద్దా? తర్వాత అమరావతి ఎట్లా డెవలప్ అవుద్ది ఏమంటే ఇదో సింగపూర్ అయిపోయింది, మీ కళ్ళు కనపడడం లేదని చెప్పని అప్పుడు అరుస్తున్నారు. ఇప్పుడు ఏమంటే ఇంకా డెవలప్ చేయాలా, ఏం డెవలప్ చేయలేదని చెప్పారు. పోలవరం కూడా చాలా లేట్ అవుతుంది. ఇదంతా కేంద్రం నుండి డబ్బు రావాలా? ఇవన్నీ అనేక రకాల విషయాలు ఒకే చేతిలో ఒక ముఖ్యమంత్రి చేయగలిగిన చేతిలో ఉన్నాయి, కొన్ని కేంద్రం చేయవలసిన చేతిలో ఉన్నాయి. విభజించిన రాష్ట్రం 10 సంవత్సరాలైనా కూడా ఇప్పుడు మనకు రాజధాని లేకుండా నిలకడ లేకుండా తయారైంది. కానీ ఈ అన్ని విషయాల దృష్ట్యా ఈయన కొంతవరకు మెరుగ్గా పేద ప్రజలకు చేశాడు కాబట్టి ఈయనకు ఆ సీట్లైనా వస్తాయనే ఉద్దేశంతో అనేక రకాల ప్రజలు నాడిని బట్టి ఇది ఈ సీట్లు వస్తాయని అంటున్నారు. దీని మీద ఇన్ని సీట్లు వస్తాయా లేకుంటే ఇంకా ఎక్కువ వస్తాయా తక్కువ వస్తాయా మీరు తెలియపరచండి.